చాలా మంచిగా ఉందండి. ప్యూర్ లెనిన్ బేస్లో ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది ఐటము.
పోచంపల్లి స్టైల్లో ఉంటుంది. కిందికి జరీ బార్డర్ ఉంటుంది మనకు,
శారీ మొత్తం ఇక్కడ దగ్గర నుంచి గమనిస్తే ఇవంతా వీవింగ్ జరీ లైన్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ప్లస్ సిల్వర్లో ఉంటుంది.
ఓకే,
కొత్త కాన్సెప్ట్ అన్నమాట. Digital print, two side zari border వస్తుంది.
టూ సైడ్స్ కూడా జరీ కాంట్రాస్ట్ బోర్డర్స్ ఇచ్చేసారండి. ఎంత బాగున్నాయో చూడొచ్చు.
క్యాట్లాగ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్ అంటే డిజైనర్ సారీస్ ఎక్కువ శాతం పోయేది డిజైనర్ వేర్ సారీ మేడం. ఇది కొత్త model, first time in market.
ఓకే, And జరీలో కూడా ఈ కలర్ కాంబినేషన్లో ఎంత బాగా జరీ ఫినిషింగ్ అనేది హైలైట్ అవుతుందో చూడొచ్చు. అండ్ మనకి శారీ కంప్లీట్ లుక్ అయితే ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా మంచి లైట్ కలర్ పేస్టల్ కలర్స్ ఎవరైతే అడుగుతారో. అండ్ శారీ మొత్తం లుక్ చూసుకుంటే మీకు ఎంత బాగా
ప్యూర్ లిలిన్లో సాఫ్ట్ ఐటమ్ మేడం, సాఫ్ట్ ఉంటుంది.
అదే చాలా సాఫ్ట్గా ఉంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ నిజంగా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి కానీ షాప్స్ ఉన్న వాళ్ళకి కానీ బెస్ట్ ఆప్షన్ అండ్ బెస్ట్ అలాగే ఆఫర్లో ఈరోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంతవరకు ఎవరు ఇవ్వలేదండి ఇటువంటి ఆఫర్స్. ఏంటంటే మీకు ఈ ఆఫర్స్ అన్ని కూడా వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతకంటే ముందు నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసాను SALASAR TEXTILES దగ్గరికి. అండ్ అలాగే వీళ్ళకి ఇంకొక షాప్ కూడా ఉందండి, SALASAR SAREES అన్నమాట. కంప్లీట్ గా ఈ టూ బ్రాంచెస్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ అయితే యాడ్ చేస్తాను. అండ్ మనకి SALASAR TEXTILES అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనాలో Tarachand Market లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. SALASAR SAREES మనకి షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనాలో ఎట్లా అంటే నియర్ బై గుప్తా హాస్పిటల్ పక్కనే బిసైడ్ లో మనకి సెకండ్ ఫ్లోర్ లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు ఆ షాప్ కైనా వెళ్ళొచ్చు, ఈ షాప్ కైనా కూడా వెళ్ళొచ్చు అండి. రెండింటి దగ్గర సేమ్ ప్రైజెస్ సేమ్ వెరైటీస్ అయితే అవైలబుల్. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు సారీస్ అన్ని కూడా మార్కెట్ కి సప్లై చేస్తారు కాబట్టి బెస్ట్ క్వాలిటీ బెస్ట్ అంటే మార్కెట్ కంటే కూడా చాలా తక్కువ ధరలకే పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫర్ చెప్పాను కదండి. సో మీరు శారీస్ తీసుకెళ్లారు, మీకు సేల్ అవ్వలేదు, మిగిలిపోయిన సెట్ సెట్ మొత్తం అట్లానే, అటువంటప్పుడు మీరు వన్ మంత్ లోపల ఎప్పుడైనా సరే ఇక్కడికి విజిట్ చేసి మీకు నచ్చిన సెట్ ఏదైనా న్యూ డిజైన్ సెలెక్ట్ చేసుకొని మీరు సేల్ కానీ సెట్ టు సెట్ ఐటమ్స్ అన్ని కూడా వీళ్ళకి ఇచ్చేసి ఎక్స్చేంజ్ ఆఫర్ కింద కూడా శారీస్ అన్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్స్ అయితే ఎవరు ఇవ్వలేదు కదండి, చాలా మంది అడుగుతుంటారు. అటువంటి వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇంకొక ఆఫర్ కూడా ఉందండి. మీరు for suppose ten thousand rupees billing చేశారు, క్యాష్ ఇచ్చేసారు షాప్ వాళ్ళకి, త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. మరి ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలి, అసలు వెరైటీస్ ఎలా ఉన్నాయి, చక్కగా మనం ఎంత సేల్ చేసుకోవచ్చు, ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. సో ఇంకా వీడియో అయితే నేను కలెక్షన్ ఐటమ్స్ అన్ని కూడా క్లియర్గా అయితే సార్ అడిగి ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఓకే సార్, సో మరి ఫస్ట్ శారీ అయితే ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇది సారీ వచ్చేసి మనకు లిలిన్లో డిజిటల్ ప్రింట్ ఉంటుంది మేడం. డిజిటల్ ప్రింట్ అంటే మీరు ఎక్కడ పోయినా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేట్లో తీసుకుంటారు. మనం రాఖీ స్పెషల్ కాబట్టి తక్కువ రేట్లో తీసుకొచ్చాము.
ఓకే
రేట్ వైజ్ ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తున్న ఈ విధంగా పళ్ళు ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది, జరీ విత్ బార్డర్.
ఓకే, జరీ బోర్డర్స్ వస్తుంది టూ సైడ్.
మనకి ఇది బ్లౌజ్ దీంట్లో కలర్స్ కూడా చూడండి, ఎక్దమ్ న్యూ కలర్స్ ఉంటాయి, ఎక్సలెంట్ కలర్స్.
బ్లౌజా? ఓకే, ఓకే, అండ్ శారీ మొత్తం first of all overall look చూసుకుంటే కూడా చాలా మంచిగా ఉందండి.
దాంట్లో మీకు
ప్యూర్ లెనిన్ బేస్లో ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది ఐటము. ఓకే సార్, colours.
మనకు రేట్ Wise ఉంటుంది. ఇందులో కలర్ చూడండి, ఎక్దమ్ న్యూ కలర్స్ ఉంటాయి, ఎక్సలెంట్ కలర్స్.
ఓకే
ఇందులో ఏ ఒక్క కలర్ మనకు ఫెయిల్ ఉండదు. పీస్ టు పీస్ అమ్మి రావచ్చు అండి మీరు.
ఓకే సార్.
మనకు రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకు మార్కెట్ సప్లై కాబట్టి మనకు wholesale రేట్ పడుతుంది మనకు రెండు వందల డెబ్బై రూపాయలు.
ఓకే సార్, జిఎస్టీ మర్చిపోయాం. జిఎస్టీ ఇంక్లూడెడా సపరేటా?
జిఎస్టీ లేదు అండి, జిఎస్టీ ఇంక్లూడే ఉంటుందండి.
ఇంక్లూడే ఉంటుంది. Okay sir.
Next item మనకు డోలా సిల్క్లో ఉంటుంది. ఎక్దమ్ న్యూ మోడల్, ఇక్కత్ పోచంపల్లి స్టైల్లో ఉంటుంది. కిందికి జరీ బార్డర్ ఉంటుంది. మనకు పట్టు సారీ విధంగా పార్టీ వేర్ లెక్క కట్టొచ్చు.
ఓకే,
దీంట్లో మనకు సుమారు ఒక పది డిజైన్ దాకా ఉంటుంది. దీంట్లో సారీ చూడండి, మనకు ఒక సారీ ఓపెన్ చేస్తున్నా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది.
పళ్ళుకా?
సారీ కంప్లీట్ డిజైన్ ఇదే వస్తుంది.
ఓకే.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది ఈ విధంగా.
అచ్చా, ఓకే
సారీ కంప్లీట్ వచ్చేసి మనకు ఇదే విధంగా వస్తుంది.
ఓకే. అండ్ మనకి చాలా బాగా సేల్ అవుతున్నాయండి, ఎందుకంటే ఈ శారీలో ఉన్న మనకి షైనింగ్, క్వాలిటీ, డిజైన్ అయితే ఫుల్ హైలైట్ అవుతుంది.
దీంట్లో
ఇందులో కలర్స్ సార్?
దీంట్లో కలర్స్ ఎయిట్ కలర్ది మ్యాచింగ్ వస్తుంది మేడం. ఇందులో కూడా సుమారు మీకు పది డిజైన్ చూపిస్తాను నేను మీకు. ప్రతి ఐటెంలో కలర్ చార్ట్ ఎక్దమ్ నంబర్ వన్ ఉంటాయి.
అచ్చా, ఓకే ఓకే
ఏ ఒక్క కలర్ మీకు ఫెయిల్ ఉండదండి.
Okay sir.
Piece to piece అమ్మి రావచ్చు.
మరి ప్రైస్ ఎట్లా ఇస్తున్నారు?
కేవలం మూడు వందల ఇరవై రూపాయలు, only three twenty.
ఓన్లీ త్రీ ట్వంటీలో Full class item అండి. అంటే మీరు ఈజీగా ఫైవ్ ఫిఫ్టీ రీసేల్ చేసుకోవచ్చు.
ఈజీ అమ్మొచ్చండి.
ఓకే సార్. సో నెక్స్ట్ కూడా చాలా స్పెషల్ అనే చెప్పాలి శారీ అయితే. ఓకే, మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా సార్?
డిజిటల్ ఇప్పుడు ప్రజెంట్ నడిచేది డిజిటల్ ఐటమే మేడం.
అవును.
ఇప్పుడు రాఖీ స్పెషల్ ఉంది కాబట్టి డిజిటల్ ఐటమ్. ఈ విధంగా మనకు శారీ కంప్లీట్ వీవింగ్ జరీ, కిందికి కూడా మనకు జరీ కంచి బార్డర్ స్టైల్లో ఉంటుంది.
ఓకే
దీనికి పళ్ళు కూడా డిజిటల్ ప్రింట్, శారీ కూడా మనకు ఇదే విధంగా డిజిటల్ స్టైల్లో ప్రింట్ ఉంటుంది.
ఓకే. శారీ మొత్తం ఇక్కడ దగ్గర నుంచి గమనిస్తే ఇవంతా వీవింగ్ జరీ లైన్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది.
దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, బ్లౌజ్లో తెలుస్తుంది ఆ జరీ లైన్స్ అనేవి.
జరీ లైన్స్.
ఓకే సార్, చాలా బాగుందండి ఐటమ్ అయితే. మరి
దీంట్లో కూడా కలర్స్ ఎయిట్ కలర్ది మ్యాచింగ్ వస్తుంది మేడం. కలర్స్ అన్ని నెంబర్ వన్ కలర్స్ ఉంటాయండి.
ఓకే
ఏ ఒక్క కలర్ మీకు ఫెయిల్ ఉండదండి.
ఓకే,
మీరు పోతేనే మళ్ళీ పీస్ టు పీస్ అమ్మి రావచ్చు,
అంత కాన్ఫిడెంట్.
Hundred percent.
మరి ప్రైస్ సార్ ఇది?
ప్రైస్ వచ్చేసి మనకు మూడు వందల డెబ్బై రూపాయలు, only three seventy.
Only three seventy రూపీస్లో. అచ్చా, చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా. అంత కొత్త కలెక్షన్స్.
రాఖీ స్పెషల్ ఐటమ్స్ అమ్మా ఇవన్నీ. తొందరగా పోవాలి, నెక్స్ట్ వీక్ అమ్మి రావాలి, మాకు అది కావాలి.
హండ్రెడ్ పర్సెంట్ సార్, ఎందుకంటే అలానే ఉన్నాయి శారీస్. మీరు ఇచ్చే ప్రైస్ కానీ క్వాలిటీ కానీ హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై ప్రైజెస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ పట్టులో సిల్వర్లా ఉంటుంది. ఎక్దమ్ new concept, first time in market madam ఇది.
అచ్చా, ఓకే
ఇది వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది బూటాతోటి.
అచ్చా, మొత్తం బుటాస్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
బూటా, ఇది హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్.
ఓకే సార్.
మనకు దీంట్లో వచ్చేసి శారీ డిజైన్ కూడా చూడండి, మొత్తం హైలైట్ ఉంటుంది.
మీనా వచ్చిందా మొత్తము?
మీనా ఉంటుంది, ప్లస్ సిల్వర్లో ఉంటుంది.
ఓకే.
కొత్త కాన్సెప్ట్ అన్నమాట.
అచ్చా,
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఎక్దమ్ న్యూ కలర్స్, కామన్ కలర్స్ కాకుండా ఎక్దమ్ కొత్త కలర్స్. మనకు రేట్ వైజ్ ఎవరికన్నా పెళ్ళికి, పెట్టుబడులకు, దానికి దీనికి కావాలంటే wholesale రేట్లో పడుతుంది మనకు.
ఓకే ఓకే. అండ్ టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఇచ్చారండి చక్కగా, చాలా బాగున్నాయండి. మంచి తక్కువ ప్రైస్లో గ్రాండ్గా కనిపిస్తున్నాయి. ఇందులో కలర్స్ చూడొచ్చు అనమాట.
కలర్ చార్ట్ చూడండి, ఇందులో ఎక్దమ్ న్యూ కలర్స్ ఉంటాయండి.
ఓకే, ఎయిటా సార్?
ఎయిట్ కలర్ది మ్యాచింగ్.
ఓకే సార్, మరి ప్రైస్ ఎట్లా పడుతుంది?
ప్రైస్ మీకు బయట తీసుకుంటే సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ తక్కువ దొరకదండి. మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది, నాలుగు వందల నలభై రూపాయలు.
Okay sir, four forty rupees అండి కేవలం అయితే శారీ ప్రైస్ పడుతుంది మీకు. ఇంకా వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. మరి నెక్స్ట్ సార్?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు డోలా సిల్క్లో డిజిటల్ ప్రింట్లో ఎక్దమ్ న్యూ ఐటమ్. దాంట్లో జరీ లైన్ తోటి వస్తుంది.
ఓకే,
కొత్త మోడల్. ఇప్పుడు అందరికి ఇప్పుడు డిజిటల్ ప్రింట్ ఎక్కువ పోతున్నాయండి.
అవును. సో ఇట్లా వస్తుంది మొత్తం.
ఈ విధంగా మనకు పళ్ళు వస్తుంది. Sari complete digital print, two side zari border వస్తుంది.
okay, అంతేకాదు సార్, ఇంకా ఇందులో మనకి జరీ చెక్స్ కూడా ఉన్నాయండి.
జరీ చెక్స్,
స్మాల్ జరీ చెక్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇచ్చేసారు. సో చాలా చాలా క్లాసీ ఐటమ్ చెప్పాలి అనుకుంటే డిజైన్.
డిజైనర్ సారీ స్టైల్లో ఉంటుంది.
అవును, ఇందులో
మనకు ఇందులో కలర్ చార్ట్ కూడా ఎయిట్ కలర్స్ ఉంటాయి మేడం. ఎయిట్కి ఎయిట్ కూడా నంబర్ వన్ కలర్స్ ఉంటాయి. మీకు ఏ ఒక్క కలర్ పాత కలర్ ఉండదు, ఎక్దమ్ న్యూ కలర్ అన్నమాట.
ఓకే ఓకే, మంచిగా డస్టీ రేంజ్ ఇచ్చారు.
లేటెస్ట్ కొత్త కొత్త కలర్ చార్ట్ పో డస్టీ రేంజ్లో ఎక్దమ్ న్యూ కలర్స్ అన్నమాట.
ఓకే ఓకే సార్, మరి ప్రైస్?
రేట్ కూడా వచ్చేసి మీకు చాలా తక్కువ పడుతుంది, మూడు వందల పది రూపాయలు.
త్రీ టెన్లో షాకింగ్ ప్రైస్ అండి ఈ ఐటమ్ అయితే మాత్రం.
మూడు వందల పది కేవలం.
అన్నీ అట్లానే ఉన్నాయండి కలెక్షన్స్ అయితే, కొన్ని మాత్రమే శాంపిల్స్గా అయితే చూపిస్తున్నాము. ఇంకా వెరైటీస్ కావాలనుకున్నా ఒకసారి విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే
షాప్కి విజిట్ చేయండి, చాలా ఐటమ్ చూపిస్తాం మీకు. లేదు అంటే వీడియో కాల్ అంటే వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ ఉందండి.
ఓకే సార్. మరి నెక్స్ట్ ఈ ఐటమ్ సార్ బెనారసా?
బనారస్ టైప్లోనే ఉంటుందండి మొత్తం. ఇది పార్టీ వేర్ స్టైల్లో ఉంటుంది మేడం ఐటమ్. ఇది
అచ్చా, ఓకే ఓకే.
తక్కువ రేట్లో మంచిగా గ్రాండ్గా ఉండాలి, పార్టీ వేర్గా కట్టాలి అనుకునే వాళ్ళ కోసం తక్కువ రేట్లో సింపుల్ అండ్ సోబర్ ఐటమ్ అండి.
ఆహా, కలర్ అయితే ఫస్ట్ హైలైట్ ఉంది. మంచి గ్రీన్కి అదొక డార్క్ మెరూనిష్ కలర్ కాంబినేషన్తో టూ సైడ్స్ కూడా జరీ కాంట్రాస్ట్ బోర్డర్స్ ఇచ్చేసారండి. ఎంత బాగున్నాయో చూడొచ్చు. అండ్ అలాగే మనకి శారీకి మంచిగా ఫ్యాన్సీ టజల్స్ ఇచ్చేసారు. శారీలో మనం డిజైన్ చూసుకుంటే వీవింగ్ జరీ చిన్న చిన్న లైన్స్ ఇచ్చారు. దాని మధ్యలో మళ్ళీ ఇక్కడ మనకి బోర్డర్లో ఏదైతే ఎలిఫాంట్ డిజైన్ ఉందో ఆ ఎలిఫాంట్ డిజైన్తో జరీ కూడా అయితే హైలైట్ చేశారండి.
దానికి స్పెషల్ అట్రాక్టివ్ ఇది బ్లౌజ్ అండి.
వావ్, బ్లౌజ్ చాలా బాగుంది.
ఎక్దమ్ న్యూ కాన్సెప్ట్, కొత్త స్టైల్లో ఉంటుంది.
అవును.
మనకు రేట్ వైజ్ ఉంటుందండి. బయట మీరు ఎక్కడ వెళ్ళినా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఈజీ అమ్మేయచ్చు అండి. మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ పడుతుంది.
ఓకే,
ఇందులో ఒక్కసారి మీరు కలర్ చార్ట్ చూడండి ఒకసారి మీరు.
ఇట్లా వస్తాయండి కలర్స్ అన్నీ. మీకు బోర్డర్ కలర్లో బ్లౌజెస్ వస్తాయి అన్నమాట. కంప్లీట్ ఇట్లా లుక్ వస్తుంది. సిక్స్ ఇచ్చారా సార్ కలర్స్?
ఓన్లీ చిన్న సెట్ అండి, ఆరు కలర్ది మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే.
కేవలం ఐదు వందల ఇరవై రూపాయలు,
ఓహో, ఓన్లీ ఫైవ్ ట్వంటీ రూపీస్లో నిజంగా చాలా అంటే చాలా.
ఫైవ్ ట్వంటీ రూపీస్లో మంచి సెవెన్ ఫిఫ్టీ దాకా మీరు అమ్మి రావచ్చు అండి. మంచి margin తీసుకొని అమ్మి రావచ్చు.
Okay okay sir. So next sari చూడ్డానికి అయితే చాలా స్పెషల్ కనిపిస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మనకు లిలిన్లో ఉంటుంది. లిలిన్లో కూడా క్రష్ కాన్సెప్ట్, కొత్త మోడల్ అనమాట, న్యూ ఐటమ్ ఉన్నది.
అచ్చా, ఓకే.
దీనికి స్పెషల్ ఏంటిదంటే జరీ సిల్వర్ బార్డర్ వస్తుందండి. మనకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది శారీ మిడిల్లో.
అవును. ఓకే.
మనకు పళ్ళు వచ్చేసి కలంకారీ, దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు కలంకారీ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఆహా, ఓకే, చాలా స్పెషల్ ఉందండి శారీ.
ఇది మనకు కలంకారీ బ్లౌజ్.
ఓకే,
ఇది ఐటమ్ వచ్చేసి మనకు క్యాట్లాగ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్ అంటే డిజైనర్డ్ శారీస్ ఎక్కువ శాతం పోయేది షోరూమ్స్లలో, అక్కడ ఎక్కువ పోతుంటుంది ఇది.
అవును,
దీనిలో కలర్ చార్ట్ కూడా ఎక్దమ్ క్లాస్ కలర్స్ ఉంటాయి. ఒకసారి నీకు కలర్స్ పెడతా, సుమారు తొమ్మిది కలర్స్ ఉంటాయి ఇందులో.
ఇక్కడ చూడొచ్చండి. ఓకే.
దాంట్లో మీకు కొన్ని పీస్ మాత్రమే నేను చూపిస్తా ఇప్పుడు.
సో కంప్లీట్గా చూసుకుంటే మీకు ఇక్కడ ఏదైతే ఉందో ఇదంతా శారీ కలర్ అండ్ ఈ కింద పార్ట్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూసుకుంటే మీకు పళ్ళులు అన్నీ కూడా డిజైన్స్ అయితే కంప్లీట్లీ డిఫరెంట్ అండి. చూడండి ఎంత బాగున్నాయి కాన్సెప్ట్ అయితే.
నైన్ పీస్ సెట్ అండి, నైన్ కలర్స్ ఈ విధంగా క్యాట్లాగ్ వస్తుంది.
నైన్ పీసెసా? అచ్చా, ఓకే ఓకే
క్యాట్లాగ్లో మనకు నైన్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
ఓకే, చాలా బాగున్నాయి అసలు.
మొత్తం డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇది మిల్ వెరైటీ అనమాట, బ్రాండెడ్ ఐటమ్స్.
ప్రైస్
క్వాలిటీ మీటర్లో ఎలాంటి కాంప్రమైజ్ చేసే పని ఉండదండి.
ఓకే,
మనకు రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటుంది. మీరు మనం చెప్పిన రేట్ పైన మినిమం టెన్ థౌజండ్ బిల్ చేస్తే త్రీ పర్సెంట్ అడిషనల్ డిస్కౌంట్, అది కూడా ఆఫర్ ఉన్నదండి.
అవును. సో మరి ప్రైస్ చెప్పలేదు సార్ ఇది.
ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల ఇరవై ఐదు, five twenty five.
Five twenty five. Okay sir.
Next item weaving zari,
Weaving Zariya? Okay. Classy taste కావాలి, లుక్ బాగుండాలి, ప్రైస్ తక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ శారీస్ అన్నీ నిజంగా అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇది కూడా చూడండి మొత్తం వీవింగ్లో.
ఎక్దమ్ డిజైనర్ వేర్ శారీ మేడం. ఇది కొత్త model, first time in market.
ఓకే
మనకు జరీ బార్డర్, జరీ పళ్ళుతోటి ఉంటుంది.
ఓకే,
దాంట్లో స్పెషల్లీ సిల్వర్ జరీ, దాంట్లో మనకు డిజైన్ కూడా ఎక్దమ్ క్లాస్ డిజైన్.
ఆహా, ఓకే
ఇది కూడా మనకు క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది మేడం. క్యాట్లాగ్లో ఎక్దమ్ new item, hot cake item.
Okay sir,
పోవాలి నెక్స్ట్ వీక్ అమ్మేసి వచ్చేయాలి, మంచి మార్జిన్ తీసుకొని రావాలి.
అంతే అట్లా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందండి. మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంది సార్ శారీ అంతా కూడా.
లైట్ వెయిట్ ఉంటుంది. ముఖ్యంగా మనకు మీటర్ కూడా కన్ఫామ్ ఉంటుందండి, సిక్స్ థర్టీ మీటర్ పక్కా ఉంటుంది.
ఓకే
ఇది మిల్ వెరైటీలో మీకు ఎలాంటి కాంప్రమైజ్ చేసే పని లేదు. ఇందులో మీకు కొన్ని పీసెస్ మాత్రమే నేను చూపిస్తా ఇప్పుడు.
ఓకే,
కలర్ చార్ట్ చూడండి ఇందులో మీకు
చూడొచ్చండి ఈ విధంగా మీకు కలర్ చార్ట్ అయితే పెడుతున్నాం ఇక్కడ.
సో పళ్ళు తెలుస్తుంది, శారీ కలర్ కూడా అయితే తెలుస్తుంది. ఎన్ని వచ్చినాయి సార్ దీంట్లో మొత్తం?
దీంట్లో కూడా మనకు నైన్ పీస్ the set వస్తుంది madam.
Nine pieces?
Nine pieces,
Okay అండి. సో ఈ విధంగా ఉంటాయి మొత్తం నైన్ పీసెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి.
different colours.
సార్ క్యాట్లాగ్ చూపిస్తారా సార్ దీనికి?
ఈ విధంగా మనకు క్యాట్లాగ్ వస్తుంది మేడం.
ఓకే,
క్యాట్లాగ్లో కూడా మనకు తొమ్మిది కలర్స్, అన్ని నంబర్ వన్ కలర్స్ ఉంటాయి.
వావ్.
మీకు ఏ ఒక్క కలర్ కూడా ఫెయిల్ ఉండదండి. పీస్ టు పీస్ అమ్మి రావచ్చు.
ఓకే, మరి ప్రైస్ సార్ ఇది?
ప్రైస్ దీనిది చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. బయట మీరు ఎక్కడ వెళ్ళినా ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ తేరండి. మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ, ఏడు వందల పదిహేను రూపాయలు.
Okay sir.
Next item gap border. Gap బార్డర్లో మనకు జరీ వీవింగ్,
ఓకే, అండ్ మనకి చక్కగా రిచ్ పళ్ళు, బెనారస్ ఐటమ్ అండి. కంప్లీట్గా ఈ శారీ డిజైన్ చూసుకుంటే కూడా ఎంత స్పెషల్ ఉన్నాయో చూస్తున్నారా. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయండి మొత్తము. మంచిగా రత్నావళి కలర్కి మనకి డిఫరెంట్ ఆఫ్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ జరీలో కూడా ఈ కలర్ కాంబినేషన్లో ఎంత బాగా జరీ ఫినిషింగ్ అనేది హైలైట్ అవుతుందో చూడొచ్చు. శారీ మొత్తం కూడా వీవింగ్ జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. Plus gap border, gap బోర్డర్లో కూడా మనకి కలంకారీ బర్డ్ డిజైన్స్తో two side zari border combination వస్తుంది.
Digital print.
Blouse sir?
దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది.
ఈ విధంగా కాంట్రాస్ట్.
ఓకే, హైలైట్ ఉందండి నిజంగా. బెనారస్లో స్మూత్ లైట్ వెయిట్ మంచి రిచ్ గ్లా రిచ్ గ్రాండ్ లుక్గా కనిపిస్తుంది. ప్రైస్ మాత్రం చాలా తక్కువకు వస్తుంది. ఇందులో కలర్స్ చూసుకుంటే
ఇందులో కలర్స్ ఎనిమిది కలర్ది matching madam, eight colours.
eight colours? Okay sir.
ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి.
Wow,
one two గ్రీన్కి రెడ్ బార్డర్,
కలర్స్ అయితే అసలు హైలైట్ ఉన్నాయండి మెయిన్ చెప్పాలంటే.
వైలెట్కి Mustard yellow border,
okay, ఇది
రెడ్కి నేవీ బ్లూ బార్డర్,
అండ్ అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి
రామా గ్రీన్కి పింక్ బార్డర్,
బ్లూకి రెడ్.
బ్లూకి రెడ్ బార్డర్. కలర్స్ అన్నీ నంబర్ వన్ కలర్స్ ఉంటాయి.
ఓకే
పట్టు సారీ స్టైల్లో ఉంటుందండి. మంచి పార్టీ వేర్ లెక్క కట్టొచ్చు అండి.
ఓకే,
మనకు చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో వస్తుంది. మనకు మీరు మంచి మార్జిన్ పెట్టి అమ్మొచ్చు అండి. ఎక్కడ అమ్మినా మీరు మంచి మార్జిన్ తీసుకొని అమ్మొచ్చు.
మరి ప్రైస్
ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల అరవై రూపాయలు, five sixty rupees.
five sixty రూపీసా? Okay sir.
Next item ఎక్దమ్ hot cake item ఉంటుందండి.
ఓకే,
ఇది మనకు పార్టీ వేర్ ఐటమ్ అనుకోండి. తక్కువ రేట్లోనే పార్టీ వేర్ ఐటమ్ స్పెషల్.
అచ్చా, ఓకే,
ఇందులో డిజిటల్ ప్రింట్, శారీ మిడిల్లో మనకు వీవింగ్ జరీ, సిల్వర్ జరీ, కిందికి పైకి జరీ బార్డర్ వస్తుంది.
అవును. ఓకే
మనకి ఈ విధంగా షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే.
పళ్ళుకి కూడా వచ్చేసి హెవీ డెజల్స్ వచ్చేస్తుంది.
అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా చిన్న చిన్న డిజిటల్ ప్రింట్తో పాటు వీవింగ్ బుటాస్ అయితే ఉంటాయి.
బ్లౌజ్కి కూడా మనకి వీవింగ్ జరీ బూటా ఉంటుంది.
అండ్ మనకి శారీ కంప్లీట్ లుక్ అయితే ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా మంచి లైట్ కలర్ పేస్టల్ కలర్స్ ఎవరైతే అడుగుతారో చాలా క్లాసీ టేస్ట్ అండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే ఈ విధంగా ఉంటాయండి కంప్లీట్గా సిక్స్ కలర్స్.
సిక్స్ కలర్ది మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే సార్, మరి కాస్ట్ సార్ ఈ శారీది?
ఈ దీని కాస్ట్ బయట వెళ్తే మేడం ఎయిట్ హండ్రెడ్కి తక్కువ తేరండి. మనది ఛాలెంజింగ్ రేట్ ఉన్నాయి నాలుగు వందల తొంభై రూపాయలు.
ఫోర్ నైంటీ రూపీస్ అండి. చాలా హిట్ ఐటమ్ అన్నీ అండి. ఈరోజు వీడియోలో మొత్తం కలెక్షన్స్ ఏసి చూసినా కూడా న్యూ కలెక్షన్స్ న్యూ ఆఫర్ ప్రైస్లో చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఎందుకంటే మార్కెట్కే సప్లై చేస్తారు కాబట్టి బెస్ట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మరి నెక్స్ట్ ఐటమ్ సార్ ఇది?
నెక్స్ట్ ఐటమ్ క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తా మేడం మీకు, designer wear item.
Okay
Catalogue అంటేనే మనకి ఎట్లా అంటే ఓన్లీ షోరూమ్ కాన్సెప్ట్లో ఎక్కువ పోతుంది అండి ఇది మాకు. మంచి క్లాస్ కస్టమర్స్ ఉన్నారు అంటే ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళండి, వన్ సైడ్లో పోతుంది, పీస్ టు పీస్ అమ్మి వస్తారు. దీంట్లో క్యాట్లాగ్లో ఏంటి అంటే నైన్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్.
ఓకే
డిజైన్స్ కూడా కొన్ని ఐటెంలో డిఫరెంట్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటుంది. ఈ విధంగా మనకు పళ్ళు వస్తుంది, pure linen sari, complete digital print, కిందికి జరీ బార్డర్ ఉంటుంది, పైనకి జరీ బార్డర్ వస్తుంది.
ఓకే okay చూడొచ్చు.
బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే, ఈ విధంగా బ్లౌజ్.
దీనిది కూడా మనకు క్యాట్లాగ్ చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ క్యాట్లాగ్
ఫస్ట్ కలర్స్ చూద్దాం sir, కలర్ కాంబినేషన్స్.
కలర్ చూడండి.
ఓకే
దీంట్లో కొన్ని మాత్రమే మీకు పీసెస్ చూపిస్తున్నా నేను. ఈ విధంగా మనకు క్యాట్లాగ్ వస్తుంది. క్యాట్లాగ్లో నైన్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఓకే, చాలా బాగుంది ఐటమ్ అయితే, డిఫరెంట్ అండి ఐటమ్ మొత్తం కంప్లీట్గా డిఫరెంట్ కాన్సెప్ట్.
మీకు మంచి క్యాట్లాగ్ డిజైనర్ వేర్ ఐటమ్స్ కావాలంటే ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే మీరు చాలా ఐటమ్ చూడొచ్చు. మీకు వీడియోలో అన్ని ఐటమ్ చూపించలేము మేము, కాబట్టి షాప్కి రండి ఒకసారి, వస్తే మీకు ఐటమ్ చూడొచ్చండి.
ఓకే సార్, మరి price sir, sari price?
Price దీన్ని కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు.
Okay sir.
Next item digital ప్రింట్లో క్రష్లో ఉంటుంది. కిందికి హెవీ జరీ బార్డర్ వస్తుంది, పైనకి కూడా చిన్న బార్డర్ వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏంటిదంటే డిజిటల్ ప్రింట్, ఎక్దమ్ class item.
Okay,
మనకి ఈ విధంగా పళ్ళు వస్తుందండి.
అంటే అందరూ సెల్ఫ్ అడుగుతారు కదా, సో కాంట్రాస్ట్ వద్దు మాకు బోర్డర్స్ అనుకునే వాళ్ళకి నిజంగా సూపర్ కలెక్షన్ అని చెప్పాలి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. అండ్ మొత్తం బ్లౌజ్ ఎట్లా వచ్చింది సార్?
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లేన్ వచ్చి జరీ బార్డర్, సింపుల్ అండ్ సోబర్ ఉంటుంది మేడం.
అచ్చా, ప్లెయిన్ వస్తుందా? బ్లౌజ్లో చూసుకుంటే క్రష్ అనేది బాగా తెలుస్తుంది బ్లౌజ్లో. అండ్ శారీ మొత్తం లుక్ చూసుకుంటే మీకు ఎంత బాగా ఇచ్చారో చూడండి, మంచిగా digital print with light crush అండి, క్రష్ కూడా హెవీగా రాలేదు.
లైట్ క్రష్ ఉంటుంది. ఇప్పుడు క్రష్ది ఇప్పుడు స్పెషల్ అనమాట, క్రష్ నడుస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఎక్దమ్ న్యూ కలర్స్ అనమాట, కామన్ కలర్స్ లేకుండా ఎక్దమ్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుందండి.
ఓకే
ఒకసారి కలర్ చార్ట్ చూడండి మీరు,
ఓకే సార్.
ఎక్దమ్ న్యూ కలర్స్ అనమాట.
ఓకే, అండ్ మంచిగా ఈ విధంగా రెడ్ కలర్ కూడా ఇచ్చేసారు.
కంప్లీట్లీ చూసుకుంటే సిక్స్ కలర్స్ సెట్ సెట్ అండి, మినీ సెట్ వస్తుంది. Super colour, super design and శారీలో వచ్చిన క్రష్ కూడా చాలా స్పెషల్గా కనిపిస్తుంది. మరి ప్రైస్ సార్, శారీ ప్రైస్ ఇది
కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు, four ninety rupees only.
ఫోర్ నైంటీలో. Okay అండి. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఎంత స్పెషల్గా ఉందో చూడండి. ఇది కూడా డిజైనర్ శారీ అనే చెప్పాలి.
Designer sari with catalogue item అండి ఇది కూడా.
ఓకే,
ఇందులో కూడా మనకు నైన్ కలర్ది సెట్ వస్తుంది madam, Nine colours.
nine colours. Okay, పళ్ళు అయితే అసలు డిఫరెంట్ ఇచ్చేసారు మొత్తం.
మనకి ఈ విధంగా పళ్ళు వచ్చేస్తుంది, డజల్స్.
పళ్ళు, పళ్ళుకి టజల్స్ వస్తుంది. శారీ అంతా ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఇది ప్యూర్ లిలిన్లో సాఫ్ట్ ఐటమ్ మేడం, సాఫ్ట్ ఉంటుంది, క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది, సిక్స్ థర్టీ మీటర్ ఉంటుంది.
అదే చాలా సాఫ్ట్గా ఉంది.
మిల్ వెరైటీలో మీకు నో కాంప్రమైజ్. దీనికి blouse కూడా మనకి ఈ విధంగా contrast blouse.
Okay, contrast. Okay
Sari complete design వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. దీంట్లో కిందికి జరీ బార్డర్ వస్తుంది. మీరు క్లాత్ తీసుకెళ్ళండి, పోతేనే మళ్ళా ఫటాఫట్ సరుకు తెప్పియాలి.
ఓకే,
దీంట్లో ఒకసారి కలర్ చార్ట్ చూడండి మీరు ఒక్కసారి, ఏ విధంగా కలర్స్ వస్తాయి మీకు.
అట్లా ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. వావ్.
ఏ ఒక్క కలర్ కూడా మీకు ఫెయిల్ ఉండదు మేడం, అన్ని నెంబర్ వన్ కలర్స్ ఉంటాయి మీకు.
ఓకే,
దీనిది కూడా మనకు క్యాట్లాగ్ వస్తుంది madam.
Catalogue sir.
Madam ఈ విధంగా మనకు క్యాట్లాగ్ వస్తుందండి.
okay, ఇక్కడ చూడండి. ఓకే,
క్యాట్లాగ్లో తొమ్మిది కలర్స్, తొమ్మిది డిజైన్స్.
వావ్,
దీనికి స్పెషల్ ఏమిటంటే కిందికి పోచంపల్లి ఇక్కత్ పట్టులా ఉంటాయి కదా, ఆ కాన్సెప్ట్ది పోచంపల్లి బార్డర్ ఉంటుందండి, ప్యూర్ పట్టుది.
బోర్డర్స్. అవును. ఓకే,
క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుందండి.
కాస్ట్ సార్ శారీది
కాస్ట్ కేవలం ఐదు వందల ఇరవై ఐదు.
ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఇచ్చేస్తున్నారు. Okay sir.
ఇది ఒకటి ఎక్దమ్ special item madam, hot cake item అనాలి దీనికి. వేడి వేడి పకోడీ అంటారు కదా, అట్లాంటి ఐటమ్ అండి.
ఓకే, సో నిజంగా శారీ చూస్తే స్పెషల్ అనే చెప్పాలి సార్. ఎందుకు చెప్పారా స్పెషల్ అని? ఎందుకంటే చూడండి, ఫస్ట్ మనం పళ్ళు చూసుకుంటే చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ డిజిటల్ ప్రింట్లో ఇచ్చేసారు అది కూడా. అండ్ మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చేసారు. అండ్ అదే మనకి ఏదైతే డిజిటల్ ప్రింట్ ఉందో శారీలో బోర్డర్ లాగా హైలైట్ చేసుకున్నారండి టూ సైడ్స్. ప్లస్ దాని కింద మళ్ళీ చిన్న మనకి టూ ఇంచెస్ జరీ బోర్డర్ ఇచ్చారు.
జరీ బార్డర్.
అండ్ ఇంకా స్పెషాలిటీ ఏంటంటే మొత్తం జరీ చెక్స్ అంతా కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇచ్చారండి, మంచి కలర్ కాంబినేషన్ మీద.
దీనికి ఇంకొకటి స్పెషల్ ఏమిటంటే బ్లౌజ్ కూడా మనకు డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఆహా, ఓకే ఓకే, చాలా బాగుందండి.
ఈ విధంగా డిజిటల్ బ్లౌజ్. దీంట్లో ఇంకొకటి స్పెషల్ ఏమిటంటే కలర్ చార్ట్.
కలర్ చార్టా?
అన్నిట్లో కలర్స్ వేరే విధంగా ఉంటాయి. ఈ ఐటెంలో ఎక్దమ్ వేడి వేడి పకోడీ అంటారు కదా, అట్లా ఐటమ్ అన్నమాట.
ఓకే
కలర్ చార్ట్ చూడండి, ఎక్దమ్ న్యూ కలర్స్, ఎక్దమ్ సోబర్ కలర్స్ అంటారు.
ఓకే సార్,
కామన్ కలర్స్ మీకు ఎక్కడైనా దొరికిపోతాయండి.
అవును.
ఇట్లాంటి డిఫరెంట్ డిజైనర్ సారీస్లో దొరికాయండి. ఇది కూడా మనకు క్యాట్లాగ్ వస్తుంది. క్యాట్లాగ్లో తొమ్మిది కలర్స్, Nine colours.
ఆహా, okay, nine colours. Okay,
ఈ విధంగా మనకు కలర్ చార్ట్.
మరి ప్రైస్ సార్ ఇది?
ప్రైస్ కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు, five eighty Rupees.
ఫైవ్ ఎయిటీయా only? ఈజీగా మీరు థౌజండ్ రూపీస్కి అమ్మినా కూడా కస్టమర్స్ అందరూ ఇంత తక్కువ నా ఈ సారీ అనుకొని కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోతారండి. అంత బెస్ట్ ఐటమ్ ఉంది.
కామన్ ఐటమ్ అంటే కామన్ వెరైటీ ఎక్కడైనా దొరుకుతాయి మేడం. డిఫరెంట్ డిజైనర్ ఐటమ్ కావాలంటే ఒకసారి షాప్కి విజిట్ చేయాలి.
విజిట్ చేయాలి ఖచ్చితంగా అండి ఆ మాట అయితే మాత్రం. ఎందుకంటే మీకు వీడియోలో చూసారు కదండి కలెక్షన్స్ కంప్లీట్గా అన్ని ప్రతి ఒక్క ఐటమ్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లో చూపించారు. క్వాలిటీ అయితే అసలు సూపర్ క్వాలిటీ ఉంది. ప్రైస్ డీటెయిల్స్ కూడా షేర్ చేశారు మీకు. ఇంకా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఏంటంటే మీరు ఒక ఆరేడు సెట్లు తెప్పించుకున్నారు, అందులో వన్ టూ సెట్స్ మిగిలిపోయినాయి. అట్లాంటప్పుడు మీరు ఈ వన్ మంత్ లోపల ఎప్పుడైతే తీసుకెళ్తారో అప్పటి నుంచి వన్ మంత్ లోపల మీరు ఎప్పుడైనా సరే షాప్కి విజిట్ చేసి మీకు సేల్ కాని సెట్ ఇచ్చేసి కొత్త న్యూ కలెక్షన్ తీసుకెళ్ళచ్చు అనమాట, అంటే ఎక్స్చేంజ్ ఆఫర్ కింద. అలాగే మీరు పదివేల రూపాయలు బిల్ చేశారండి, క్యాష్ ఇచ్చారు, ఇంకా త్రీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు, additional discount.
Additional discount అది Only Rakhi స్పెషల్గా ఇస్తున్నా నేను మీకు. అది యాక్చువల్ ఓవల్కి లేదు, ఫస్ట్ టైం స్టార్ట్ చేశానండి.
Okay ఓకే సార్,
మా కొన్ని కస్టమర్ అడుగుతున్నారు, మేము క్యాష్ ఇస్తున్నాం, మాకేంది బెనిఫిట్? మేము కస్టమర్కి ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కస్టమర్కి.
అంతే సార్.
ఓకే,
సో చూసారు కదండి, కలెక్షన్స్ నచ్చితే మాత్రం అందరికీ షేర్ చేయండి. ఇట్లాంటి ఆఫర్ వీడియోస్ వచ్చినప్పుడు కలెక్షన్స్ని ఎవ్వరూ మిస్ అవ్వకండి.
తొందరగా స్క్రీన్ షాట్ తీసేయండి, తీసి ఏ ఐటెం కావాలో ఆర్డర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.